అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పార్టీకి కష్టపడే వారికి సముచిత స్థానం కల్పిస్తాం. టౌన్ బ్యాంక్ ఎన్నికలు ఏకగ్రీవం కావడంతో చైర్మన్ డైరెక్టర్లను అభినందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఘనంగా సత్యసాయి తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు. సాయిబాబా మందిరంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అభిషేకం, మహానారాయణ సేవ, వస్త్రదానం నిర్వహించారు. అనుమానాస్పద స్థితిలో ఏనుగు మృతి. విచారణ చేపట్టిన అటవీశాఖ అధికారులు. చిన్నగొట్టిగల్లు మండలంలో ఘటన. పోస్టాఫీసులో అకౌంట్ తప్పనిసరి కాదు, గ్యాస్ సబ్సిడీ డబ్బులు పోస్టాఫీసులో అకౌంట్లో ఉంటేనే అంటూ పుకార్లు. పోస్టాఫీసులో అకౌంట్ తప్పనిసరి కాదు, గ్యాస్ సబ్సిడీ డబ్బులు పోస్టాఫీసులో అకౌంట్లో ఉంటేనే అంటూ పుకార్లు. పోస్టాఫీస్కి బార్లు తీరిన మహిళలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి టౌన్ బ్యాంక్ వందేళ్ల చరిత్రలో తొలిసారి ఏకగ్రీవం కావడం హర్షణీయం. కష్టకాలంలో పార్టీకి పనిచేసిన వారికి ప్రాధాన్యత. విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి.
టౌన్ బ్యాంక్ ఎన్నికల్లో విజయం టీడీపీకి అంకితం చేస్తున్నామని, టౌన్ బ్యాంక్ అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రకటించారు. శనివారం ఎమ్మెల్యే స్వగృహం నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో టౌన్ బ్యాంక్ డైరెక్టర్లతో కలిసి ఆయన మాట్లాడుతూ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన టౌన్ బ్యాంక్ లో వేలాది మంది వ్యాపారులకు, పుర ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు అందించిన ఘనతను సొంతం చేసుకుందని గుర్తు చేశారు. వందేళ్ల చరిత్రలో మొదటిసారి ఎన్నికలు లేకుండా ఏకగ్రీవంగా ఎన్నిక జరగడం ప్రథమమని గుర్తు చేశారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో నాదెళ్ల విద్యాసాగర్ తో పాటు పలువురు పూర్తి సమయం తమ విజయం కోసం నిరంతరం పనిచేశారని, అదేవిధంగా పార్టీ కూడా వారిని గౌరవించడం జరిగిందని గుర్తు చేశారు. పార్టీలో కష్టపడి పనిచేసేవారు తమతో సమానంగా ఉంటారన్నారు. పనిచేయని వారికి అంతే గుర్తింపు ఉంటుందన్నారు. అలాగే విజయం సాధించిన టౌన్ బ్యాంక్ చైర్మన్ మరియు డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. గడిచిన ఐదేళ్ల వైకాపా పాలనలో ఆర్థికంగా రాష్ట్రం చితికిపోయిందన్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం, రాష్ట్రానికి సహాయం అందిస్తూ ఉండడంతో పోలవరం పనులు పూర్తి చేయడం కాగానే కృష్ణా డెల్టా బ్యాక్ వాటర్ ద్వారా రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని, మూడు పంటలు పండుతాయన్నారు. దేశానికి ఆదర్శ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పాలన సాగుతుందని కొనియాడారు. Town bank chairman Nadella Vidyasagar మాట్లాడుతూ నామినేషన్ వేసిన రోజు ఇనామినస్ గా ఎన్నిక కావడం వందేళ్లలో ఇదే మొదటిసారి అని తెలిపారు. ఎమ్మెల్యే సహకారంతో టౌన్ బ్యాంక్ మరింత అభివృద్ధి సాధిస్తుందన్నారు. నూట యాభై కోట్ల లావాదేవీలతో తొంభై కోట్ల డిపాజిట్లతో ఖాతాదారులకు సేవలు అందుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు, నాయకులు శంషీర్, నాగుర్వల్లి, కలకడ వేణుగోపాల్, రాటకొండ శ్రీనివాసులు నాయుడు, రాజేష్, జంగాల శ్రీనివాసులు, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, నవీన్ చౌదరి, పనికర్ రెడ్డి, మేడిపల్లి శంకర్ నాయుడు, JCB Eswara Naidu, JCB Venu, Nagamani, Reddibu, M P T C Devendra, Manjunath party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టౌన్ బ్యాంక్ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన బ్యాంక్ ఇది. ఈ బ్యాంక్కి ఎవరి పరిచయం అవసరం లేదు. మదనపల్లికి ఏ బ్యాంకు లేని రోజుల్లో టౌన్ బ్యాంక్ ఇక్కడ సేవలు చేసింది. పట్టణ ప్రజలు, ఇక్కడున్న వ్యాపారస్తులు, ఇక్కడున్న లావాదేవీలు చేసేవాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ టౌన్ బ్యాంకే సర్వస్వంగా పనిచేయడం జరిగింది. దాదాపు మదనపల్లి టౌన్కి సంబంధించిన బ్రాంచు తొంభై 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 తొమ్మిది కోట్లకు ఒక ట్రాన్సాక్షన్ చేస్తున్నది. సొసైటీ కాలనీ ఉండే బ్రాంచు, పుంగనూరులో ఉండే బ్రాంచు, ఈ విధంగా ఈ అన్ని బ్రాంచులు వచ్చి మదనపల్లి టౌన్ బ్యాంక్ హెడ్ ఆఫీస్కే సంబంధించిన బ్రాంచ్లు ఇవి. ఈ దీని సేవలు వాస్తవానికి దాదాపు ఒక ఇరవై ఐదు వేల మందికి వ్యాపారస్తులకు వ్యాపార మనం సర్వీస్ చేస్తుంది. ఇదే కాకుండా పట్టణ ప్రజలకు పూర్తి స్థాయిగా అందుబాటులో తెల్లవారు నుంచి సాయంత్రము ఇదే బ్యాంక్ ఉండింది. ముందు నేషనలైజ్డ్ బ్యాంకు అర్ధ దినమే ఉన్నాయి, మళ్ళా మూడున్నర వరకు నాలుగు గంటల వరకు పొడిగించారు. కాకపోతే ఈ ఏదైతే బ్యాంకులు ఉంది, టౌన్ బ్యాంక్ ఉందో తెల్లవారి సెషన్ ఉండింది, సాయంత్రం సెషన్ ఉండింది. టౌన్లో ఉన్న పెద్ద పెద్ద వ్యాపారస్తులందరూ టౌన్ బ్యాంకే సేవలు అంది అందించే వాళ్ళు, అంది వాళ్ళకి సేవలు అందించేది టౌన్ బ్యాంక్. అటువంటి టౌన్ బ్యాంక్కి ఈరోజు ఈ వంద సంవత్సరాల చరిత్రలో ఎక్కడ కూడా ఏమాత్రం ఎలక్షన్ లేకుండా ఎనానమస్గా ఎలక్ట్ అయిన బాడీలో కలుపుకుంటూ వాళ్ళకే పెద్ద పీట వేసి వాళ్ళందరూ ఇప్పుడు కూటమిలో బీజేపీలో అడిగినాము. అడుగుతానే ఏం పేరు ఇచ్చినారు అన్న కృష్ణమూర్తి అన్న ఇక్కడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కూడా ఆయన పేరు ఇచ్చినారు, ఎస్ అన్నాం.
అవును, ఇచ్చిన అందరూ ఉంటారు.
రెండవది వచ్చి మహేష్ అన్న చెప్పినారు, బా భాస్కర్ అన్న, మహేష్ భాస్కర్ అన్నకి ఇచ్చినాం.
భాస్కర్
ఎక్కడ కూడా మేము రెండో మాట లేదు కదా. ఇది ఒక సిస్టమాటిక్ అందరికీ కలుపుకొని పోయే పోవాలి, ఎవరికి కూడా తోసేది లేదు. కాకుండా రేపు వైస్ చైర్మన్ కూడా కాపు బలిజ సామాజిక వర్గానికి లే జనసేనకి లేదా లేదంటే బీసీకి ఏదో ఒకటి ఇప్పుడు నిర్ణయం తీసుకొని దాదాపు ఇచ్చేస్తాం వైస్ చైర్మన్.
భాస్కర్ బలిజేసి
ఆ విధంగానే నడుస్తాం, ఎక్కడ రెండో మాట లేదు. తప్పకుండా మా ఆకాంక్ష ఏమంటే అందరితో కలుపుకొని పోయి. ఇప్పుడు భాస్కర్ అన్న సీనియర్ మనిషి, నవీన్ పార్టీ టౌన్ బ్యాంక్లో దాదాపు ఆరోసారి ఒక ఆరు టన్ ఆరు పర్యాలు పనిచేశారు.
ఐదు ఆరో సార్
సో ఆ మంచి అనుభవం ఉంది. అటువంటి వాళ్ళకి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తే అందరు కలుపుకొని వెళ్తామని సోని తెలియజేస్తాం.
రేపు వచ్చి విత్డ్రాస్ ఉంది. నామినేషన్ వేసిన రోజే అక్కడ ఇనామినేషన్, దానికి తెలుగుదేశం పార్టీ ఒక పద్ధతిగా పోయే పార్టీ మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమిలో పవన్ కళ్యాణ్ గారు, మోడీ. మదనపల్లి నియోజకవర్గంలో మా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో మేము నా తరపున ఈ ప్యానెల్ పెట్టినాను. అయితే దాని డెవలప్మెంట్ చూసి మేము ముందున్నామని ఈరోజు తెలుగుదేశం మంచి నడవడికతో పోతా ఉంది. సార్ చెప్పినట్లు అతలాకుతలం అయిపోయింది ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. కాబట్టి అందరూ కూడా మంచి ఎమ్మెల్యే ఉన్నాడు, దాన్ని డిస్టర్బ్ చేయకూడదు టౌన్ బ్యాంక్ అని ఎవరు కూడా నామినేషన్కు రాలా. మేము ఎవరిని రిక్వెస్ట్ చేసి మీరు వేయకూడదని మేము ఎవరిని అడుక్కోలే. రాలేదంటే because of Madanapalle M L A Shahjahan Basha గారు. కాబట్టి ఇవి చేయనోళ్ళు కూడా చేసినట్లు దాంట్లో రాపించుకొని అవి చేస్తే పద్ధతిగా లేదు. నేను నిన్న కూడా చెప్పినాను, ఎమ్మెల్యే గారి వెనకంటి అన్ని సామాజిక వర్గ కులాలకు సంబంధించి నాకు నలభై సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో కంటిన్యూషన్లో ఉన్నాను. నేను ఉన్నాను ఆయనతో, ఎవరు లేరు, నా వెనకంటే మనుషులు లేరా? ఈరోజు నేను చైర్మన్ టౌన్ బ్యాంకులో ఇంతమంది సభ్యులు ఉండారు, ఇంత డెవలప్మెంట్, మాకు ఓట్లు లేవు.
మదనపల్లి గ్రామీణ మండలం సిటిఎం జెడ్పీ హైస్కూల్ ఆవరణలో నిర్వహిస్తున్న అరవై ఎనిమిదవ పాఠశాలల విద్యార్థుల నెట్ బాల్ పోటీలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుండి నెట్బాల్ పోటీలలో పాల్గొనేందుకు సిటిఎం జెడ్పీ హైస్కూల్ క్రీడా మైదానానికి చేరుకున్న విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ చిన్నతనం నుండి క్రీడల్లో రాణించడం ఎంతో సంతోషమని, ఉపాధ్యాయులు గౌరవించడం మంచి సంస్కృతికి నిదర్శనమని తెలిపారు. ఎన్సీసీ విద్యార్థుల నుండి గౌరవ వందన స్వీకరించిన అనంతరం అరవై ఎనిమిదవ పాఠశాల నెట్బాల్ పోటీలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ఆనంద పార్థసారథి, ప్రభాకర్ రెడ్డి, రెడ్డి స్వామి, మిట్టపల్లి రాజు, చల్లా నరసింహులు, చల్లా శ్రీనివాసులు, నారాయణ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పీఈటీలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అండర్ సెవెంటీన్ నెట్ బాల్ కార్యక్రమానికి యావత్తు మొత్తం ఆంధ్ర రాష్ట్రం నుంచి విచ్చేసిన పిల్లలందరికీ ఈ కార్యక్రమానికి జెడ్పీ హై స్కూల్ సిటిఎంలో జరుపుకుంటున్న మన హెడ్ మాస్టర్ ఆంజనేయులు గారికి, ఎస్జిఎఫ్ సెక్రటరీ వసంత మేడం గారికి, స్టేట్ అబ్జర్వర్ రామాంజులు గారికి, రామ్ రెడ్డి రెడ్డి స్వామి గారికి, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారికి, మా సర్పంచ్ సిటిఎం సర్పంచ్ ఆనందన్నకి, అదేవిధంగా కమిటీ చైర్మన్ వెంకటేష్ గారికి, ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా గిరిధర్ గారికి, ఇక్కడ ఉన్న ఎంటైర్ పీఈటీస్కి, ఫిజికల్ డైరెక్టర్స్కి, ఎంటైర్ స్కూల్ టీచింగ్ స్టాఫ్కి, ముఖ్యంగా నా ముందు ఉన్న రాష్ట్రం నుంచి విచ్చేసిన పిల్లలందరికీ ప్రత్యేక శుభాకా శుభాకాంక్షలు. మీకు ఎందుకంటే మీరు మీ జీవితంలో ఒక అడుగు స్పోర్ట్స్లో ముందుకు వేస్తున్నారు. తప్పకుండా మీరు మీ ఆశయాలకు మీరు చాలా బాధ్యతగా తీసుకోవాలా. మీకు తెలుసో లేదో, స్పోర్ట్స్ కోటాలో ఇంతకు ముందు టూ పర్సెంట్ మాత్రమే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పోర్ట్స్ కోటాలో త్రీ పర్సెంట్లో ఉద్యోగాలు ఫెసిలిటేట్ చేశారు. ఎవరైనా స్పోర్ట్స్లో బాగా స్టేట్ లెవెల్కి కంట్రీ లెవెల్ ఆడితే తక్షణం వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎక్కడ కూడా రాష్ట్ర పిల్లలు ఎవరైతే ఇక్కడ ఇచ్చేసారో మీరు ఎక్కడ కూడా కానీ మీ బాధ్యత మరవకుండా మీ మీ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మీరు తప్పకుండా ఒక స్టే ఒక స్టేట్ లెవెల్లో ఆడేటట్టుగా నెక్స్ట్ పంజాబ్లో జరిగిపోయే మన కంట్రీ వైడ్ గేమ్స్కి ఆంధ్ర రాష్ట్ర తరఫున మీరు పంజాబ్లో గోల్డ్ మెడల్ సాధించాలని చెప్పి నెట్ బాల్లో ఆడే పిల్లలు మీ అందరికీ అడ్వాన్స్ శుభాకాంక్షలు, ఏమి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం మీరు చేసిన మీ అందరికీ మా ఎంటైర్.
ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారి ద్వారా, మన కమిషనర్ గారి ద్వారా, ఎస్పీడి సార్ ద్వారా అన్ని జిల్లాలకు మనకు ఈ విధంగా గేములు పంచడం జరిగింది. మన అదేవిధంగా మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారి ద్వారా ఇవి ఈ కార్యక్రమము మండల స్థాయిలోను, మరి కాన్స్టిట్యున్సీ స్థాయిలోను, జిల్లా స్థాయిలోను మూడు స్థాయిలు దాటి రాష్ట్ర స్థాయికి రావడం జరిగింది. పిల్లలు కనుక పిల్లలకు ఒకసారి ధన్యవాదాలు తెలపాల. ఇంత మనకు నాలుగో స్థాయికి రావడం జరిగింది కనుక ప్రతిభ కలిగిన విద్యార్థులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ దీన్ని కూడా మన ప్రభుత్వము ఎంతో చేయూతనిచ్చి పిల్లలు హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యము. పిల్లలు చక్కగా ఉన్నట్టయితే చక్కని క్రమశిక్షణతో వాళ్ళకు ఉద్యోగాలలో.
మదనపల్లె పోస్ట్ ఆఫీసులో అకౌంట్ లేకపోతే సబ్సిడీ డబ్బు పడదు అంటూ సామాజిక మాధ్యమాల్లో మెసేజ్లు రావడంతో మదనపల్లె నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ వైకాపా శ్రేణులతో మదనపల్లె హెడ్ పోస్ట్ ఆఫీసుకు నేరుగా వెళ్లి అసిస్టెంట్ సూపరింటెండెంట్ నీలిమ మరియు హెడ్ పోస్ట్ మాస్టర్ సునందలను వివరణ కోరారు.
మదనపల్లి నియోజకవర్గంలోని ప్రజలకు తప్పుడు సమాచారం ఇచ్చి పోస్టాఫీసులో అకౌంట్లు తప్పనిసరిగా చేయించుకోవాలంటూ ఎలా చెప్తారంటూ నిస్సార్ అహ్మద్ ప్రశ్నించారు. దీనిపై స్పందించిన పోస్ట్ మాస్టర్ సునంద వివరణ ఇలా ఇచ్చారు. దీపం జీరో పాయింట్ టూ పథకం సబ్సిడీ డబ్బులు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోనే పడుతుందంటూ తాము ఎవరికీ చెప్పలేదన్నారు. పోస్ట్ ఆఫీసులో అకౌంట్లు తప్పనిసరి అంటూ వచ్చిన సమాచారం పూర్తిగా అవాస్తవమన్నారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇకపై నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. కావున ఇదివరకు మీ బ్యాంక్ ఖాతాలకు ఆధార్ సీడింగ్, ఎన్పిసిఐ లింకేజ్ లేని ఎడల ఇక్కడ ఐపీపీబీ ఖాతాను చేసుకోగలరు.
ఐపీపీబీ ఖాతాలో Aadhaar seeding, N P C I linkage, account opening తో పాటు జరుగుతుందని వివరణ ఇచ్చారు. అయితే ఇదే విషయం ప్రజలకు ఎందుకు చెప్పలేదని నిస్సార్ అహ్మద్ ప్రశ్నకు సమాధానం లేకపోవడంతో బారులు తీరిన ప్రజల వద్దకు వెళ్లి అందరికీ ఈ విషయంపై అవగాహన కల్పించారు. విషయం తెలియక తామంతా పడిగాపులు కాస్తున్నామని, ఇలా తమకు ఎవరూ వివరించి చెప్పలేదని నిస్సార్ అహ్మద్ కు ధన్యవాదాలు తెలిపి అకౌంట్ చేసుకునే ఆలోచనను ఉపసంహరించుకుని వెనుతిరిగి వెళ్లిపోయారు. ప్రజలకు ఎన్నడూ వైకాపా అండగా ఉంటుందని, మదనపల్లి నియోజకవర్గంలో ఏ ఒక్కరూ ఇబ్బంది పడినా చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు.
వాళ్ళు కూడా వచ్చి క్యూలో నిలబడి నానా హింసలు, ఆ ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఆ పోస్ట్ ఆఫీస్ సర్కిల్లో, చాలా ఇబ్బంది పడుకుంటా అంతా ఇది చేస్తుంటారు. వాళ్ళకి పోయి మేము అడిగినాం, మీరు ఇంతమంది వచ్చి ఇక్కడ వచ్చి అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు, రీజన్ ఏమి అని ఒక దగ్గర దగ్గర పది మందిని అడిగిందంటే వాళ్ళు ఒకటే ఏం చెప్తున్నారంటే, మాకు ఏమి చెప్పినారంటే ఈ అకౌంట్ ఓపెన్ చేయకపోతే మాకు వచ్చిందిలో డబ్బులు ఏ డబ్బు పడవు, మాకు ఏ బెనిఫిట్ స్కీము రాదు, గ్యాస్ సబ్సిడీ కానీ పదహైదు వందలు పదిహేను వందలు ఇస్తామన్నారు, అది కానీ ఏది కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేసుకుంటా ఉంటే రాదు అని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. కానీ వాళ్ళకందరికీ మేము ఒకటే చెప్పాం, పోయి పోస్ట్ ఆఫీస్ ఆఫీసర్లతో కూడా మాట్లాడినాం, వాళ్ళతో అడిగినాం, హెడ్ పోస్ట్ మాస్టర్ మేడంతో కూడా మాట్లాడినాం. వాళ్ళు కూడా ఏమంటారంటే, సార్ ఇది వచ్చిందను కేవలం ఒక ఆప్షన్ మట్టుకే, వాళ్ళకి కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఆల్రెడీ అకౌంట్లు ఉండి అది కానీ ఆధార్ లింకప్ అయి ఉంటే వాళ్ళకు ఇది అవసరమే లేదు, ఈ అకౌంట్ చేసే అవసరమే లేదు. ఇక్కడ వాళ్ళు వస్తున్నారు, వస్తా ఉంటే మేము కూడా వాళ్ళు వస్తా ఉంటారు, వాళ్ళకి ఏమైనా అవసరం ఏమో అని చెప్పి మనం చేస్తా ఉన్నాం తప్ప ఇది కం
అడవి పంది మాంసం విక్రయంపై అటవీ శాఖ అధికారి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసిన ఘటన సామాజిక మాధ్యమాల్లో తీవ్ర దుమారమే రేపుతోంది.
అన్నమయ్య జిల్లా పీటీఎం మండలం రాపూరి వాండ్లపల్లి పంచాయతీ కాయలవాండ్లపల్లిలో అడవి పంది మాంసం విక్రయాలు చేస్తున్నారని సమాచారాన్ని అందుకున్న అటవీశాఖ అధికారులు section officer Mubeen Taj, forest గార్డులు ప్రకాష్, గోపాల్లు అక్కడకు చేరుకున్నారు. విక్రయదారుల నుండి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, లేకపోతే కేసు బుక్ చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. చివరికి కనీసం ఒక లక్ష రూపాయలు అయినా ఇవ్వాలని బహిరంగంగానే అడుగుతున్న దృశ్యాలు కొందరు సెల్ ఫోన్లో చిత్రీకరించారు. జరిమానా కట్టిన పైకం అధికారులకా లేక అటవీశాఖ కార్యాలయానికా జమ అవుతుందా అని స్థానికులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయినా ఐదు లక్షల జరిమానానా హవ్వ అని పలువురు నివ్వెరపోతున్నారు.
నేను అందుకనే
మీరు కూడా ఒక పాయింట్, మంచి పాయింట్ చెప్తారు ఇప్పుడు.
కరెక్ట్.
మీ ఎంతకు మీరే, ఎందుకంటే వాళ్ళు ఎందుకు పట్టుకోలేదు అన్నారు కదా, ఎందుకు పట్టుకోలేదు అన్నారు కదా. సర్లేండి మేడం, అట్లయితే ఇంకా
ఆయన శ్రీనివాసులు పిలిపించండి. ఎవరు ఆయన అంగడి షాప్ పేపర్ల కోసం పోయింది శ్రీరాములు రమ్మనండి.
తస్లీం
ఎవరు పిలుచుకొని
ఏ ఫోన్ చేయడానికి
ఫోన్ చేయండి. మేము డిమాండ్ చేస్తున్నామంట, కాంపౌండింగ్ కడతారా రిమాండ్కి పోతారా అని చెప్పి రెండే ఆప్షన్స్ ఇచ్చినాం మేము.
రాని లేవు. విలే ఎవరు వస్తానరా? విలేకరులు వస్తానరా?
మేమేం వాళ్ళ
నేను విలేకరు I news.
ఆ?
రిపోర్టర్ వస్తున్నారు.
సర్లే.
రండి రండి రండి, ఏమి ఇబ్బంది.
స్థానిక బి కొత్తకోట సత్యసాయి నగర్లో వెలిసిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారి మందిరంలో బాబావారి తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఓంకారం, సుప్రభాతం, తదుపరి స్వామివారి దివ్యమంగళ విగ్రహానికి అభిషేకం నిర్వహించారు.
ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మహానారాయణ సేవ వస్త్రదానం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజేతలుగా నిలిచిన స్థానిక రాఘవన్ పాఠశాల విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి కన్వీనర్ శేఖర్ బాబు, షాజహాన్ బాషా, ప్రముఖ వైద్యులు డాక్టర్ వివి రెడ్డి, కుడుం శ్రీనివాసులు, రాఘవన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు రఘురాం పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి బాబావారిని దర్శించుకున్నారు.
మనం వ్యాసరచన పోటీల్ని ఆంధ్రప్రదేశ్ సత్యసాయి సేవా సంస్థలు నిర్వహిస్తూ ఉంటాయి. మన అదృష్టవశాత్తు మనం కూడా గత రెండు సంవత్సరాలుగా ఈ వ్యాసరచన పోటీ.
చిన్నగొట్టిగల్లు మండలం బాకరాపేట పంచాయతీ దేవపట్లవారి పల్లి గ్రామంలో గల మామిడి తోటలో ఏనుగు శుక్రవారం రాత్రి అనుమానాస్పదంగా మృతి చెందింది.
మామిడి తోపు యజమాని వెళ్లి చూడగా ఏనుగు మృతి చెంది ఉండడంతో బాకరాపేట అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు గత కొద్ది రోజులుగా చిన్నగొట్టిగల్లు, ఎర్రవారిపాలెం మండలాలలో సుమారు పదిహేడు ఏనుగుల గుంపు సంచరిస్తున్నట్టు తెలిపారు. మామిడి తోపులో మృతి చెందిన ఏనుగు మగ ఏనుగని, వయసు సుమారు పది సంవత్సరాలు ఉంటుందని తెలిపిన అటవీ క్షేత్రాధికారి వెంకటరమణ నాయక్ ఏనుగు మృతికి గల కారణాలను అన్వేషిస్తున్నట్లు తెలిపారు.
దేవాదాయ శాఖకు చెన్నకేశవ, చౌలేశ్వర, నల్ల గంగమ్మ, ఆంజనేయ స్వామి వార్లకు ఖాతా నెంబర్ ఏడు వందల తొంభై ఎనిమిదిలో పూర్వం దాతలు ధూపదీప నైవేద్యం కోసం నూట తొమ్మిది ఎకరాల భూమిని విరాళాలుగా ఇచ్చారు. కానీ అధికారులు కళ్లకు గంతలు కట్టుకోవడం, అలసత్వం కారణంగా ఒక సెంటు భూమి కూడా లేని పరిస్థితి నెలకొంది.
బి కొత్తకోట బీసీ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పేర బదిలీ అయ్యాయి. అది ఎలానో అధికారులే చెప్పాలి. ఈ తతంగం జరిగి మూడు సంవత్సరాలు గడుస్తున్నా ఆ భూములను ఏ దేవస్థానానికి చెందిన భూమిని ఆ దేవుడి ఖాతాకు చేర్చాలి. కానీ అధికారులు మన భూములు కాదు కదా అని నిర్లక్ష్యంగా వదిలేయడంతో అవి ప్రస్తుతం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పేరున దర్శనమిస్తున్నాయి. మరియు పక్కనున్న పట్టాదారుల భూములు సైతం దేవాదాయ శాఖ పాసుపుస్తకంలోకి ఎక్కించేయడంతో ఆ భూములు మావే అని నిరూపించకపోవడానికి చేంతాడంత నియమ నిబంధనలు ఉండడంతో రైతులకు పగలే చుక్కలు కనిపిస్తున్నాయి. ఆ భూములు కాలక్రమేణా కోట్లు విలువ చేసే ఇసుక నిల్వలు పట్టణం నడిబొడ్డున ఉండడంతో భూములకు అత్యంత విలువ రావడంతో అవి అధికారుల నిర్లక్ష్యం కారణంగా పక్కదోవ పట్టడంతో దేవాలయాలకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. కొన్ని భూములకు కొన్ని సంవత్సరాలుగా అక్రమార్కులతో చేతులు కలిపి దాదాపు ముప్పై ఎకరాల భూములకు వేలం పాటలు నిర్వహించకపోవడం కొసమెరుపు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.